Hi friends, welcome to మన వంట ముచ్చట్లు. ఈరోజు మనము ఆలు స్పినాచ్ రైస్ అండి, ఆలు స్పినాచ్ రైస్ చేసి చూపెడతాను. ఈ ఆలు స్పినాచ్ రైస్ అయితే మనకు పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయినాయి కదండి, లంచ్ ఐటమ్స్లో చాలా బాగుంటుంది. మా పిల్లలకు, మా కూతురు కానీ కొడుకు కానీ చాలా ఇష్టమైన వంట అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది. మీకు ఈరోజు ఆలు స్పినాచ్ రైస్ చేసి చూపెడతాను, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మనకు ఆలు స్పినాచ్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు, ఆలు స్పినాచ్ రైస్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఒక రెండు ఆలుగడ్డలు అండి. రెండు ఆలుగడ్డలు నేను తరిగి పెట్టుకున్నాను. ఒక కట్ట పాలకూర, అలాగే మన తిరుగుబాతులోకి కొన్ని ఆవాలు, జీలకర్ర, సో 2 టీ స్పూన్ల పసుపు, 2 నుంచి 3 స్పూన్ల ధనియాల పొడి, ఒక 3 స్పూను సాల్ట్. ఎందుకంటే సాల్ట్ కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు, తగినంత వేసుకోండి మీరు. సో 3 స్పూన్ల కారం పొడి, ఈ సైజు ఆనియన్ అండి, ఈ సైజు ఉల్లిగడ్డ, 3 పచ్చిమిర్చి, ఇక్కడ 3 పచ్చిమిర్చి తీసుకున్నాను నేను. అలాగే ఒక 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ తీసుకోండి. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ గ్లాస్ సైజులో నేను 3 గ్లాసులు రైస్ తీసుకొని ఉడకబెట్టుకున్నానండి. మనము రైస్ ఆల్రెడీ మీరు ఈ గ్లాసులో 3 గ్లాసులు రైస్ చేసి పెట్టుకోండి మీరు. అట్లాగే నేను రైస్లోకి సాల్ట్ వేసుకోలేదు కాబట్టి మీరు కొద్దిగా రైస్లోకి సాల్ట్ వేసుకోండి, సాల్ట్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. మీకు రైస్లో ఆల్రెడీ సాల్ట్ వేసుకుంటే కనుక సాల్ట్ కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకున్నామండి. స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లోకి ఒక 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాము. ఇప్పుడు దీంట్లో ఆయిల్ బాగా వేడి అయిపోయిందండి. దీంట్లో తిరువాత గింజలు వేసుకున్నాము. ఇప్పుడు మనకు బాగా తిరువాత గింజలు చిటపట్లాడుతున్నాయండి. సో దీంట్లో కొద్ది పసుపు, అట్లనే కొద్ది పచ్చిమిర్చి, ఆనియన్స్, కొద్దిగా కొంతమంది టేస్ట్ ఫ్లేవర్ కోసము జింజర్ గార్లిక్ వేసుకుంటారు. మీకు ఇష్టం ఉంటే జింజర్ గార్లిక్ వేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు మనకు ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేసినాయండి. సో దీంట్లోకి మనము ఫస్ట్ ఆలుగడ్డ వేసుకోండి. ఆలుగడ్డ వేసుకొని ఫ్రై మాదిరి చేసుకోండి. తర్వాత స్పినాచ్ వేసుకున్నామండి. ఇప్పుడు ఆలుగడ్డ వేసుకొని కొద్దిగా ఉడికేంత వరకు కొద్దిగా లైట్గా మనం ఫ్రై చేసుకోవాలా. ఇలా సో ఆలుగడ్డ కొద్దిసేపు పెట్టేసి మూత పెట్టేసి పెట్టేద్దాం ఒక 5 నిమిషాలు. ఇప్పుడు ఆలు అయితే బాగా వేగిపోయినాయండి, ఫ్రై అయినట్టు బాగా వేగిపోయినాయి. దీంట్లోకి ఇప్పుడు స్పినాచ్ వేసుకున్నాం మనము. సో స్పినాచ్ వేసుకున్నాం కదా, దీంట్లోకి ఉప్పు కారము అన్నీ పైనుంచి వేసేస్తున్నాం మనం. 2 నిమిషాలు కొద్దిగా లైట్గా స్పినాచ్ ఇట్లా మనకు ఉడికిన తర్వాత దీంట్లోకి మనము ఉప్పు కారము ధనియాల పొడి అన్నీ వేసేస్తున్నాం. మనము కారము 2 నుంచి 3 స్పూన్ల కారం అండి, తగినంత వేసుకోండి మీరు. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సాల్టు, ధనియాల పొడి, వేసుకొని కొద్దిగా 2 నిమిషాలు అలా వదిలేద్దాము. ఇది పాలకూర అయితే తొందరగా ఉడికిపోతుంది. మన హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనము ఒక 2 నిమిషాలు ఉడికిపోతుంది పాలకూర అయితే. పాలకూర మొత్తం బాగా ఫ్రై అయిపోయినాయండి. దీంట్లోకి మనము రైస్ వేసేసుకుంటే ఆలు పాలకూర రైస్ రెడీ అండి. ఆలు స్పినాచ్ రైస్ అంటాము. ఆలు పాలకూర రైస్ రెడీ. మనం అప్పుడే ఉడకబెట్టుకున్న రైస్ తీసుకున్నాము. రైస్ దీంట్లో కలిపేసుకొని టేస్ట్ చేసి చూద్దాము. నీట్గా కలిపేసుకుంటే మనకు ఆలు పాలకూర రైస్ రెడీ అండి. అంతే. ఇదంతా రైస్ అంతా నీట్గా మనం కలుపుకుంటే ఉంటలు ఉంటలు లేకుండా ముద్దలు ముద్దలు లేకుండా నీట్గా కలుపుకుంటే మన టేస్ట్ వచ్చేసి చాలా బాగా వస్తుందండి. దీన్ని ఇప్పుడు నీట్గా ఇలా కలిపేసి టేస్ట్ చేసి చూద్దాం పదండి. కదండి, చూస్తానే నోరు ఊరిపోతుంది. స్పినాచి ఆలు రైస్, ఆలు స్పినాచ్ రైస్, ఆలు పాలకూర రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా ముద్దలు ముద్దలు లేకుండా నీట్గా కలుపుకోవాలండి. చూసినారు కదా ఎంత బాగా వచ్చిందో, స్మెల్ అయితే అదిరిపోతుందండి. దీన్ని టేస్ట్ చేసి చూద్దాము. నేను ఫస్ట్ వీడియోలో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఇది లంచ్ ఐటమ్స్లోకి అయితే పిల్లలకు, స్కూల్కి పోయే పిల్లలకు చాలా బాగుంటుందండి. చాలా టేస్టీ ఐటమ్. దీన్ని టేస్ట్ చేసి చూద్దాం పదండి.
మనకు ఆలు స్పినాచ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మనం దీన్ని టేస్ట్ చేసి చూద్దాము. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుందండి. టేస్ట్ చేసి చూద్దాం, టేస్ట్ ఎట్లా వచ్చిందో చూద్దాం. టేస్ట్ అయితే వచ్చిందండి, సూపర్ అండి, అదిరిపోయింది. నేను వీడియోలో ఫస్ట్ చెప్పినట్లుగా 3 గ్లాసుల రైసులకు నేను చెప్పిన కొలతలతో చెప్పిన విధంగా చేసుకోండి. ఇది పిల్లలకు స్కూల్ పంపడానికి లంచ్ ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే నమ్ముతారో లేదో సూపర్ అండి, సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే సూపర్ అండి, అదిరిపోయింది. మీకు నా ఛానల్ నచ్చితే మన వంట ముచ్చట ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.